రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల లొంగుబాటు ఆ పార్టీని కలవరపరుస్తోంది. తాజాగా బీజాపూర్ జిల్లాలో వందకు పైగా మావోయిస్టులు లొంగిపోయారు. వారిలో ఇరవై రెండు మంది మహిళా మావోయిస్టులున్నారు. ఒకే రోజు నూట మూడు మంది లొంగిపోవటం మావోయిస్టు చరిత్రలో అతిపెద్ద ఘటనగా చెప్పుకోవచ్చు. ఇక లొంగిపోయిన మావోలపై మొత్తంగా నలభై తొమ్మిది మంది మావోలపై కోటికి పైగా రివార్డు ఉందని పోలీసులు చెబుతున్నారు. మావోయిస్టు భావజాలంపై అసంతృప్తి, అంతర్గత కలహాలతోనే లొంగిపోయినట్లు ఎస్పీ జితేంద్ర యాదవ్ పేర్కొన్నారు. లొంగిపోయిన మావోలకు ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున ప్రభుత్వం సహాయం అందించినట్లు ఎస్పీ తెలిపారు. అటు మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల వెంకటేశ్వరరావు తెలంగాణ డీజీపీ వద్ద లొంగిపోయినట్లు తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ఖమ్మం జిల్లా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. చెప్పండి హరీష్, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల లొంగుబాటు ఆ పార్టీని కలవరపరుస్తున్నట్టుగా తెలుస్తోంది. తాజాగా బీజాపూర్ జిల్లాలో వందకు పైగా మావోయిస్టులు లొంగిపోయారు. మరి చాలా మంది లొంగిపోయినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రాధిక, ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో ఉన్న నూట మూడు మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు తెలుస్తుంది. ఇందులో నలభై తొమ్మిది మందిపై కోటికి పైగా రివార్డు పోలీసులు పేర్కొంటున్నారు. maoist భావజాలంపై అసంతృప్తి, అంతర్గత కలహాలతో లొంగిపోయినట్లు జితేంద్ర యాదవ్ పేర్కొంటున్నారు. అటు పెద్దపల్లి జిల్లాకు చెందిన మల్లోజుల వేణుగోపాలరావు కూడా తెలంగాణ డీజీపీ ముందు లొంగిపోయినట్లు నిన్న వార్తలు వచ్చాయి. కానీ ఇంకా తెలంగాణ పోలీసులు ఎవరూ ధృవీకరించలేదు. Radhika.
Okay right Harish, right.